చూస్తున్నారు, చాలా చక్కగా ఉన్నారు. ఎడ్యుకేషన్ పరంగా
చేసుకోవడం జరిగింది. 1947 ఆగస్టు 15 తెల్లవారితే ఆగస్టు 15 అందరూ దేశమంతా కూడా మువ్వన్నెల జెండా ఎగురవేసి ఈ రోజు మనం చేసుకుంటున్నాం. దానికి గుర్తుగానే మన తరతరాల సంపదకి మన స్వాతంత్రం గురించి తెలియాలనే ఉద్దేశంతో దేశమంతా కూడా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లోనూ, పాఠశాలల్లోనూ, లాస్ట్కి మన ఊర్లో ఉన్న ఎక్కడ వీధుల్లో కూడా జరుపుకునే హక్కు మనకు ఉంది. ఎందుకంటే మనం వాళ్ళని స్మరించుకోవాలి. మరి ఒకసారి గమనిద్దాం, అప్పటికి ఇప్పటికి ఎన్ని మార్పులు వస్తున్నాయి. స్వాతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ దాదాపు 78 సంవత్సరాలు అయింది. ఎన్నో మార్పులు వస్తున్నాయి.
అలాగే ఇక్కడ హాజరైనటువంటి అందరికీ, వారితో పాటు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి విద్యార్థి విద్యార్థినులు అందరికీ కూడా 78వ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక మీరు చేస్తున్న డ్రిల్ చూస్తున్నప్పుడు పీటీ సార్ ఎవరండి ఇక్కడ? రాము సార్, మీరు చేస్తున్న ఇందాక మేము డ్రిల్ చూసాము. ఢిల్లీలో ఎర్రకోట ఢిల్లీలో త్రివిధ దళాలు ఎలాగైతే చేస్తారో ఆ విధంగా ఆ స్ఫూర్తినిచ్చే విధంగా ఉంది. మీరు చేస్తున్నంత సేపు నా మీద వెంట్రుక ప్రతి వెంట్రుక నిలబడే ఉంది. చాలా అద్భుతంగా చేశారు. Hats off. మీరు ఎరిగేరి పాఠశాలలు అనే వాళ్ళు ఎప్పుడైనా కానీ ట్రెండ్ సెట్ చేస్తాం మనం. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒక కొత్త ఆనవాయితీ కానీ ఒక ప్రత్యేకత కానీ మీరు చూపిస్తూనే ఉంటారు. అదృష్టం మీ విద్యార్థులు జరుగుతుందో ఇక్కడికి వచ్చే ప్రధాన ఉపాధ్యాయులు అలాగే ఉంటారు. ఇక్కడుండే ఇంతకుముందు టీచర్ సార్ ఇంతకుముందు కూడా అలాగే చేశారు, ఉపాధ్యాయులు కూడా అలాగే. మిమ్మల్ని అందరిని అభినందిస్తూ, సార్ ఇందాకే చెప్పారు, మనం ఎదగాలంటే కావాల్సింది క్రమశిక్షణ. చదువు ఎంతున్నా సరిపోదు, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. కాబట్టి మన ఊరి గ్రామానికి మంచి పేరు రావాలన్నా, మీరు భవిష్యత్తులో నిలదొక్కుకోవాలనుకున్నా మనకి మొట్టమొదటి కావాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణతో పాటు మనం పెంచి పోషించిన తల్లిదండ్రులు గౌరవం ఇవ్వాలి. ఆ గౌరవం తర్వాత మనం ఇవ్వాల్సింది మనం చదువు చెప్పే ఉపాధ్యాయులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు మీకు ఏమి చెప్తారో వాళ్ళందరూ గౌరవించాలి. ఈ మూడు అలవాట్లు ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో మీ దశ దిశ అనేది ఎక్కడో ఉంటుంది. కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణగా బాగా చదువుకోవాలి. చదువుకున్నారా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ చూడవచ్చా ఎరిగేరి స్కూల్ నుంచి? ఒక డాక్టర్ చూడవచ్చా? Very good.
అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే, 1947వ సంవత్సరంలో మనకి స్వాతంత్రం వచ్చింది. అంటే దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు, తెల్లదొరలు మన మీద, అంటే మన పూర్వీకుల మీద దౌర్జన్యాలు, దాడులు ఎన్ని రకాలుగా హింసించారో అన్ని రకాలుగా హింసించారు. మన వాళ్ళు చూస్తూ చూస్తూ కొన్ని వేల మంది, ఇక్కడ ఉన్న వీళ్ళే కాదు, స్వాతంత్రం ఇచ్చిన వీళ్ళే కాదు, వీళ్ళతో పాటు వేల మంది పోరాడారు. పోరాడుతూ వాళ్ళ ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు. దేనికోసం? ఈరోజు మీరు కానీ, మనం కానీ, మన తల్లిదండ్రులు, మన తాతలు స్వేచ్ఛగా జీవిస్తున్నారు అంటే దానికి ఈ మహానుభావులు చేసిన పోరాటం మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి ఇలాంటి స్వాతంత్రం ఇచ్చిన వీళ్ళ కోసం మనం భారతదేశానికి గౌరవం తెచ్చే విధంగా ఉండాలట. మనం భారతదేశానికి గౌరవం తెస్తామా లేదా? మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా "India is my country" అని ఎప్పుడు గర్వంగా చెప్పుకోవాలి. ఉన్న ఊరిని కానీ, కన్న తల్లిని కానీ మరొకటి సార్ చెప్పారు, ఎగ్జామ్కి రైట్ థింగ్ అని. కాబట్టి మనం బాగా చదువుకొని మన గ్రామానికి కానీ మన దేశానికి కానీ మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ ఒకటే మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. నేటి బాలలే రేపటి పౌరులు. భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు కేవలం మన జనాభా 30 కోట్లు మాత్రమే. కానీ ఈరోజు జనాభా ఎంత? 150 కోట్లు. ప్రపంచంలో 150 కోట్లు ఉన్న జనాభా దేశం ఏంటంటే మనది ఒకటే. ఇంత జనాభా ఉన్నా కూడా ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా మనం ఎదిగాం. 2047లో భారతదేశం మొట్టమొదటి శక్తిగా ఉండాలని నరేంద్ర మోడీ గారు ఈరోజు మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ జరగాలి, సంవత్సరాలు కానీ ఇవన్నీ నిజం కలలు కావాలంటే రాబోయే తరానికి మీలాంటి వాళ్ళు సపోర్ట్ కావాలి. ఈరోజు భారతదేశం ఎందుకు విర్రవీగుతుంది అంటే మిమ్మల్ని చూసుకుని విర్రవీగుతుంది. ఎస్, మీ దగ్గర యువత సంపద ఉంది. భారతదేశంలో ప్రతి 100 మందిలో యువత ఉన్నారు, నైపుణ్యం ఉంది. ఎవరు ఆలోచించిన విధంగా మన భారతదేశ యువత మాత్రమే ఆలోచించి చేస్తుంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ ఎర్రకోట మీద చెప్పారు, 2040లో, 47లో భారతదేశం అగ్రగామి దేశంగా ఎదుగుతుందని చెప్పారు. కాబట్టి అతను కన్న కలని నిజం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, thank you అన్నారు.
అందరికీ, విద్యార్థులు కానివ్వండి, ప్రధాన ఉపాధ్యాయులకి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ సభ్యులకి, మరి అలాగే ఉపాధ్యాయులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన తల్లిదండ్రులకు, మాతో సహచర నాయకులకు అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత అభివృద్ధి చెందుతున్నాం, ఈ విధంగా ముందుకు వెళ్తున్నాం, మన కార్యక్రమాలు మన స్వచ్ఛందంగా ఎటువంటి ఆటంకం లేకుండా నిర్వహించుకుంటున్నాం అంటే మనం ఈ స్వతంత్రం అనేది ఆషామాషిగా వచ్చింది వచ్చినది కాదు. అనేక సంవత్సరాలు అనేక మంది తమ తమ జీవితాలు, తమ ప్రాణాలు, తమ జీవిత సర్వస్వం కూడా పోరాడి మనకి స్వతంత్రం అందించడం జరిగింది. అటువంటి గ్రామంలో దినదిన అభివృద్ధి చెందుకుంటూ అన్ని రంగాల్లో విద్య కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, రవాణా, ఆర్థిక, సామాజిక అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ప్రస్తుతం 5వ స్థానంలో ఉన్నాం. అటువంటి దాన్ని
కలెక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, అందరూ అవుతారు. ఖచ్చితంగా మీ ప్రధానోపాధ్యాయులు మూడు మూడు చెప్పినాడు, జై కిసాన్, జై జవాన్, జై గురువు, ముగ్గురు చెప్పినారు కదా. మీరు ప్రతి ఒక్కరు దేవుడు మనకి ముగ్గురికి అనుబంధం పెట్టినాడు. ప్రతి ఒక్క చెడు వినకు, చెడు మాట్లాడు.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.